నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో విగ్రహ ప్రతిష్ట, భూమా విఖ్యాత్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. వ్యవసాయ రంగంలో డ్రోన్ టెక్నాలజీతో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని, భూములు సాగులోకి తెచ్చేందుకు రైతులను ప్రోత్సహించండి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల పట్టణంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న కర్ణాటకకు చెందిన యువకులు విచారిస్తున్న పోలీసులు. బయోమెట్రిక్ ద్వారా వేలిముద్రలు సేకరించిన పోలీసులు. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం, శ్రీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల పోలింగ్ ను గుర్తు తెచ్చుకున్న ప్రజలు, ఒత్తిళ్ల మధ్య నాడు బ్యాలెట్ బాక్సులు నింపిన ఓటర్లు, సరైన నేతలను ఎన్నుకునే దిశగా సైలెంట్ గా ఓటింగ్. కొందరి పాపం మరికొందరికి. డ్రైనేజీ కాలువలపై వ్యాపార కట్టడాలు, మురుగు ముందుకు కదలని వైనం. Nandyal news nine focus. Nandyal మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మూడో వార్షికోత్సవ వేడుకలు శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డికి గ్రామస్తులు తాతిరెడ్డి తులసిరెడ్డి కుమారుడు మనీష్ రెడ్డి బాబు మనీష్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఇక అనంతరం భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గారితో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు, వేద మంత్రాలతో అర్చకులు పూజలు నిర్వహించారు. భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించడం జరిగింది. గ్రామానికి వచ్చిన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి చూస్తూ ఉంటే వారి తండ్రి భూమా నాగిరెడ్డి గ్రామానికి వచ్చినట్టుగా ఉందని గ్రామస్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. సాక్షాత్తు భూమా నాగిరెడ్డి చేసిన అభివృద్ధి సేవలను మర్చిపోలేని తన కుమారుని చూస్తుంటే భూమా నాగిరెడ్డిని చూస్తున్నట్లు ఉందని గ్రామస్తులు తెలిపారు.
గారు ఇప్పుడే సుశీల గారు.
రేపటి రోజు మరకత లింగ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఆ మరకత లింగానికి జలాధివాసము, ధాన్యాధివాసము ఇవన్నీ కూడా అధివాసాలు జరిగినాయి. అక్కడ ముందుకు రండి, అక్కడ చూసి బ్రహ్మాత్మన్వదస్మిత తదకామయత సమాత్మనా భవ్యేతి ఆత్మన్నాత్మనిత్యామంత్రయత తస్మై దశమగుంహోత ప్రత్యశృణోత్ దశహోతగుం సప్తౌ దశహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాహి వై దేవాః ఆత్మన్నాత్మనిత్యామంత్రయత. ఆశీర్వచనాలు, దేవదేవుని యొక్క ఆశీర్వచనాలు ఎల్లవేళలా ఉండాలనేటటువంటి రకంగా కోరుకుంటూ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు, సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు.
నాకు నంద్యాల నంద్యాల కానీ భూమా శోభానాగిరెడ్డి గారు కానీ అనేకమైనటువంటి దేవాలయాల్లో అనేకమైనటువంటి చక్కటి కార్యక్రమాలని కూడా నిర్వర్తించేటటువంటి వాళ్ళు. అదేవిధంగా తమకు ఏ ఆపద వచ్చినా కూడా ఎవరైనా వెళ్తే వాళ్లకు సహాయ సహకారాలు చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళు లేకున్నా కూడా ఈరోజు వాళ్ళ యొక్క రూపంలో జగద్విఖ్యాత రెడ్డి జగత్తుకు మంచి చేయాలనేటటువంటి ఒక సత్సంకల్పం ఉండేటటువంటి ఒక భగవంతుని యొక్క ఆశీర్వచనం చేత వాళ్ళ యొక్క కుటుంబం ఉన్నతిగా ఉండాలి అనేటటువంటి రకంగా ఏదైనా కూడా పది మందికి మంచి చేస్తే కలకాలం వాళ్ళు ఆచంద్రార్కం ఉంటారు. అటువంటి కార్యక్రమంలో నిష్ణాతులై వాళ్ళ యొక్క కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలంటే అహోబిళ నరసింహస్వామి ఆ స్వామి యొక్క అనుగ్రహాశీస్సుల చేత, అదేవిధంగా ఈరోజు ఇక్కడ నరసింహస్వామికి సంబంధించినటువంటి సుదర్శన హోమము, జలాదివాసనకి సంబంధించినటువంటి అభిషేక కార్యక్రమాలు, ఇంకా తదితర కార్యక్రమాలు, దీక్షా హోమాలు ఇవన్నీ కూడా జరిగినాయి. వీళ్ళకు మీకు కూడా ఈ దేవతలంటే ఇక్కడ ఏ ఏ విగ్రహాలు అయితే ప్రతిష్ఠ చేస్తున్నామో ఆయా విగ్రహాలన్నింటినీ కూడా ఇక్కడ కలశాలలో ఆవాహన చేస్తున్నాం. ఆ దేవతలకు పలకండి విద్య, బుద్ధి.
టెక్నాలజీతో వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో వ్యవసాయంలో కిసాన్ డ్రోన్స్ వినియోగంపై గ్రూప్ కన్వీనర్, కో కన్వీనర్ అధికారులు, ఎస్పీఓలకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ కిసాన్ డ్రోన్స్ సాంకేతికత వినియోగం ద్వారా వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడంతో పాటు రైతులకు మెరుగైన ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. రైతు గ్రూపులకు కూడా డ్రోన్స్ ఇవ్వడం జరిగిందని, జిల్లాలో ఇప్పటి వరకు నలభై డ్రోన్స్ వరకు వినియోగించడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో ఇంకా అధునాతన సాంకేతికత రావడం జరుగుతుందని వాటిని రైతులు అందిపుచ్చుకోవాలన్నారు. ఇక డ్రోగో కృషి త్రీ ప్రో అనే డ్రోన్ సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల వరకు ఖర్చవుతుందని, అందులో ఎనభై శాతం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని, ఈ డ్రోన్లో ఆటోమేటివ్ మాన్యువల్ పద్ధతి ద్వారా వినియోగించే అవకాశం ఉంటుందన్నారు. ఈ ఆటోమేటిక్ విధానం ద్వారా రైతుల దగ్గరున్న ఎఫ్ఎంబి కాఫీలో ఉన్న రేఖాంశం, అక్షాంశాల వివరాలను డ్రోన్లో నమోదు చేస్తే మనిషి అవసరం లేకుండా పొలం మొత్తం స్ప్రే చేసే అవకాశం ఉంటుందని, అదేవిధంగా మాన్యువల్ పద్ధతిలో రిమోట్ కంట్రోల్ ద్వారా పొలం గట్ల మీద నిలబడి కూడా ఆపరేట్ చేసే అవకాశం ఉంటుందని కలెక్టర్ తెలిపారు.
అన్నమాట, ఎంటైర్ డిజిటల్ రిమోట్ అన్నమాట. ఈ యొక్క డ్రోన్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మాన్యువల్గా అండ్ ఆటోనమస్గా రెండు రకాలుగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మాన్యువల్ అంటే రైతు తనంత తానుగానే మ్యాపింగ్ ఇచ్చుకొని చేసుకోవచ్చు. ఆటోనమస్.
ఆనరబుల్ సీఎం గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తారు. సో ఇప్పటి వరకు మూడు కలెక్టర్స్ కాన్ఫరెన్సెస్ అయినాయి. నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ మనకి మోస్ట్లీ జూన్లో ఉండొచ్చు. అప్పుడు agriculture and allied sectors discussion వచ్చినప్పుడు డ్రోన్ టెక్నాలజీ యూటిలైజేషన్ జిల్లాలో ఏ విధంగా ఉంది, రైతులకు ఎంత మేర అవగాహన ఉంది, అలాగే మాన్యువల్ స్ప్రేయింగ్కి డ్రోన్తో స్ప్రేయింగ్కి కాస్ట్లో అంటే ఇన్పుట్ కాస్ట్లో కావచ్చు, వాటర్ యూటిలైజేషన్లో కావచ్చు, లేదు అంటే లేబర్ కాస్ట్లో కావచ్చు, టైం మేనేజ్మెంట్లో కావచ్చు, అంతా కలిపి మాన్యువల్కి డ్రోన్కి అప్రాక్స్గా రైతుకు లాభదాయకంగా ఉంటుందా, ఉంటే ఎంతవరకు రైతుకి అడిషనల్ అమౌంట్ సపోర్ట్ అన్నది, అంటే తనకి భారం తగ్గుతుంది, ఇన్వెస్ట్మెంట్ భారం తగ్గుతుంది. అండ్ లాస్ట్లో అడిగిన క్వశ్చన్, ఈల్డ్ ఏమన్నా పెరుగుతుందా? సో ఇక్కడ ఎవరు ఈల్డ్ గురించి అయితే మాట్లాడలేదు, మీ అందరి డిస్కషన్ నేను వింటూ ఉన్నాను, ఈల్డ్ గురించి ఎవరు మాట్లాడలేదు, అది ఐడియా ఉంటే చెప్పండి. సరే, అప్పటికి ఏం చెప్పామంటే అప్పటికి మనకి ఇఫ్కో వాళ్ళు, కోరమండల్ వాళ్ళు కొంత మేర అక్కడక్కడ ట్రైనింగ్స్ ఇచ్చారు మన జిల్లాలో. అది ఎంత పర్సంటేజ్ వరకు మనకి ఈ ఎఫెక్టివ్నెస్ ఉంది అన్నది చెప్తూ సరే అని చెప్పి కాన్ఫరెన్స్ నుంచి వచ్చిన తర్వాత ఫీల్డ్లో ఏ విధంగా డ్రోన్ ఆపరేట్ చేస్తున్నారు చూద్దాము అని చెప్పి జేడీ గారు నేను జిల్లెల గ్రామానికి వెళ్ళడం జరిగింది. సేమ్ ఇప్పుడు మీరు డ్రోగో కృషి త్రీ ప్రో అందరికీ ఇప్పుడు ఇస్తున్నవి, డ్రోగో కంపెనీ ఎలా ఇస్తూ ఉన్నాము, అక్కడ డ్రోన్ దీది, ఆమె పేరు సుజాత, సుజాత వెరీ యాక్టివ్, ఆమె అన్నా యూనివర్సిటీలో ట్రైన్ అయ్యి వచ్చారు. వారి డ్రోన్ను ఏ విధంగా ఆమె యూటిలైజ్ చేస్తూ ఉన్నారు ఏంటంటే, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ ఏంటంటే, మీరు ఒకరు క్వశ్చన్ అడిగారు, ఒక వెహికల్ ఇచ్చారు, వెహికల్ని వర్టికల్గా టూ పార్ట్స్ చేశారు, వన్ సైడ్ డ్రోన్ని పెట్టుకోవచ్చు అండ్ ఛార్జింగ్ చేసుకోవడానికి ప్లగ్ పాయింట్స్ ఉన్నాయి, అదర్ సైడ్ పెస్టిసైడ్స్ లేదంటే నానో ఫర్టిలైజర్ బాటిల్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఉన్నాయి. ఆ పద్ధతిలో ఒక వెహికల్ ఇస్తూ, ఎందుకంటే మీరు అడిగారు కదా ఛార్జింగ్ ఎక్కడ చేసుకోవాలని, పొలాల గట్ల మీద నుంచి మూవ్ అయిపోతూ ఒక వెహికల్లోనే ఛార్జింగ్ చేసుకునే విధంగా అవకాశం ఇచ్చారు. అలా ట్రైన్ చేశారు. ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె నేచురల్ ఫార్మింగ్ ఫీల్డ్స్ మేము వెళ్ళాం కాబట్టి ఈ జీవామృతం వాటన్నింటినీ కూడా ఈ డ్రోన్తోనే ఆమె స్ప్రే చేసింది. జస్ట్ ఇప్పుడు మీరు చెప్పినట్టే just she took ten minutes ప్రిపరేషన్కి ఒక ఫైవ్ మినిట్స్, స్ప్రే చేయడానికి ఒక five minutes, almost ten to twelve మినిట్స్లో ఆమె వన్ ఏకర్ స్ప్రే చేయగలిగింది.
పొలాలన్నీ పక్క పక్కనే ఉండవు, గట్లు మారుతూ కొంచెం దూరం కూడా వెళ్తూ ఉండాలి కాబట్టి per day twenty five acres వరకు నేను చేయగలను అని చెప్పింది. ఇప్పుడు మీరు నోట్స్ చూసినా కూడా twenty five to thirty acres వరకు పర్ డే డ్రోన్తో చేయగలరు.
నంద్యాల పట్టణంలో కర్ణాటకకు చెందిన యువకులు తిరుగుతూ ఉండడంతో పోలీస్ సిబ్బంది వారి వేలిముద్రలు బయోమెట్రిక్ ద్వారా వేయడం జరిగింది. వీరిపై ఏమైనా కేసులు ఉన్నాయా అనే కోణంలో విచారించారు. ఎందుకు నంద్యాల పట్టణంలో తిరుగుతున్నారని ఆరా తీశారు. కర్ణాటక నుంచి ఆరు మంది యువకులు వాహనాలకు క్లీనింగ్ చేసే స్క్వేర్ బాటిళ్లను బ్యాగులు పెట్టుకుని అమ్ముతూ తిరుగుతూ ఉండడంతో పోలీస్ అధికారులకు సమాచారం రావడంతో కర్ణాటకకు చెందిన వారిని విచారించడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బయోమెట్రిక్ ద్వారా వారి వేలి ముద్రలను పరిశీలించడం జరిగింది. వారి వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సమాచారం రావడంతో కర్ణాటక నుంచి వచ్చిన వారిని విచారించడం జరిగిందని, వీరి ఆధారాలు వివరాలు సేకరించడం జరిగిందని తెలిపారు.
Finger print device. ఏ బాబు, ఇంకా ఉంది ఆధార్ కార్డు.
ఎవరు నాది?
కర్ణాటక.
ఎక్కడ పోతున్నారు?
స్ప్రేలు తీసుకొని అమ్మనికి వచ్చినారంటే సస్పెక్ట్ కనిపిస్తే చెక్ చేస్తాం. మా సిఐ సార్ చెప్పినారు, చెక్ చేస్తాం.
చేశారు ఆదేశం వరకు.
సిసి సార్, సిసిఎస్ సిఐ sir ఆదేశాల మేరకు చెక్ చేస్తూ ఉన్నాము. మూవింగ్ చేసుకుంటుంటే సిఐ సార్ ఫలానా చోట ఉన్నారు, సస్పెక్ట్ పర్సన్స్ ఏదో స్ప్రేలు తెచ్చి అమ్ముతున్నారు చూడు అని చెప్పి, వాళ్ళు కర్ణాటక వాళ్ళు అని చెప్పి చెప్పినారు. వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకున్నాము, వాళ్ళ ఫోటోస్ తీసుకున్నారు, ఫింగర్ ప్రింట్ అయితే చెక్ చేస్తున్నాం.
నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో వెలసిన శ్రీదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రెండవ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయంలో తాతిరెడ్డి తులసిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ఋత్వికులు ఫణీంద్ర ఆచార్యుల బృందం పూజతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. వేద మంత్రోచ్చరణ, ఆగమశాస్త్ర నియమ నిబంధనలు అనుసరించి పూజలకు అంకురార్పణ చేశారు. ఈ కార్యక్రమంలో తులసిరెడ్డి దంపతులతో పాటు గ్రామానికి చెందిన పలువురు దంపతులు సతీ సమేతంగా పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా Nandyal M R digital cable T V chairman Mallik Reddy, Rajagopal Reddy కొత్తపల్లిలో జరుగుతున్న విగ్రహ ప్రతిష్టకు హాజరు కావడం జరిగింది. గ్రామస్తులు మల్లికిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు తాతిరెడ్డి, తులసిరెడ్డి, మలికిరెడ్డి, రాజగోపాల్ రెడ్డిని ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరగడం గ్రామంలో ఒక పండుగ వాతావరణం నెలకొందని, గ్రామాభివృద్ధికి తాతిరెడ్డి తులసిరెడ్డి కృషి చేస్తున్నాడని, దేవుని ఆశీస్సులు గ్రామ ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
విధంగా నంద్యాల రామకృష్ణ డిగ్రీ కాలేజ్ మరి గౌరవనీయులు పూజ్యులు గౌరవ పెద్దలు మన రాజగోపాల్ రెడ్డి వారికి ఇచ్చేసినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు మన పూజ్యులు.
నమస్తే నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఈ యంత్రాలన్నీ కూడా విగ్రహాల కింద పెడతారు. పూర్వకాలంలో పంచ లోహాలు, పంచ బంగారు, వెండి ఇవన్నీ విగ్రహాల కింద వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడంతా కూడా లేదు, ఊరికే చిన్న చిన్నగా వేసేస్తారు. అన్ని గణపతి లింగం మరకతం, అక్కడ మరకత లింగం, శివుని లింగం అక్కడ.
ఏడాది క్రితం సరిగ్గా ఇదే తేదీన జనం ఓటు రూపంలో అప్పటి వైసీపీపై పాశుపశాస్త్రం సంధించారు. ఇక ఆనాటి ప్రభుత్వం అణచివేత చర్యలు, అక్రమ కేసులు, ప్రతీకార దాడులు, పార్టీ పరంగా విభజనలు, పోలీసుల ఓవరాక్షన్లను ప్రజలంతా సైలెంట్గా కుమ్మేసిన రోజు అది. ఎక్కడికక్కడ బ్యాలెట్ బాక్సులను నింపేశారు. కానీ విని ఎరగని రీతిలో మండుటెండను ఖాతరు చేయకుండా నంద్యాల జిల్లాలో ఓటరు పోటెత్తిన క్షణాలవి. పోలింగ్ కేంద్రాల్లో కొన్ని చోట్ల బారులు తీరి కనిపిస్తే మరికొన్ని చోట్ల ఒక్కొక్కరిగా బ్యాలెట్లలోకి ఓట్లను నింపారు. వస్తున్న వారంతా తమ పార్టీ అనుకూలురే అని ఎవరంతట వారు లెక్కలు కట్టారు. మహిళా ఓటర్లు రెండో మాట మాట్లాడకుండా నింపాదిగా వచ్చి అందరి లెక్కలకు అందనంతగా తీర్పును బ్యాలెట్లో రిజర్వ్ చేశారు. నియోజకవర్గాల్లో ఓటరిచ్చిన తీర్పు నా భూతో నా భవిష్యత్తు ఉత్కంఠ భరిత క్షణాలు మధ్య గత ఏడాది ఇదే రోజు పోలింగ్ జరిగింది. ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలకు నువ్వా నేనా అన్నట్లుగా సాగిన పోరులో ఓటర్లు తమ తీర్పును బ్యాలెట్లలో భద్రపరిచేందుకు సాహసోపేతంగా వ్యవహరించారు. అందుకనే మే పదమూడవ తేదీ అందరి మొదలునే చెరగని ముద్ర వేసింది. ముష్కర మూకలు తల దించుకునేలా ఓపిగ్గా ఓటర్లు వ్యవహరించి శభాష్ అనిపించుకుంది. గుర్తుకు తెచ్చుకొని అప్పుడే ఏడాదైంది అంటూ ఈ జ్ఞాపకాలను తలుచుకుంటున్నారు.
నంద్యాలలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. ఉన్న కాల్వలపై అక్రమ నిర్మాణాలు చేపడుతుండటంతో కాల్వల్లో మురుగు ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. దీనికి తోడు శాపం కాలువల్లో పడేస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలతో పూడుకుపోతున్నాయి. దీంతో వ్యర్థాల సమయంలో నీరు కాల్వపై నుంచి బయటకు పొర్లుతున్నాయి. కొందరి ఆక్రమణల పాపం మరికొందరి పారిశుద్ధ కార్మికులకు శాపంగా మారుతుంది. నిత్యం పారిశుద్ధ కార్మికులు కాల్వలను శుభ్రం చేస్తున్న పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా నెలకొంది. దీనికి తోడు వ్యాపారులు తమ దుకాణాల్లోని ప్లాస్టిక్ వ్యర్థాలను నేరుగా డ్రైనేజీ కాల్వలోకి పారవేయడంతో సమస్య తీవ్రతరంగా మారింది. మురుగుతో పాటు ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించేందుకు పారిశుద్ధ కార్మికులు నానా అవస్థలు పడవలసిన దుస్థితి నెలకొంది. రోడ్డుకి ఇరువైపులా ఉన్న ప్రధాన రహదారుల వెంబడి డ్రైనేజీ కాల్వల పరిస్థితి మరింత దయనీయం. ఈ రోడ్లలో ఎక్కడ చూసినా డ్రైనేజీ కాల్వలపై భారీ కట్టడాలే దర్శనమిస్తున్నాయి అంటే పరిస్థితి ఎలా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. పారిశుద్ధ కార్మికులకు అవస్థలే. కొద్దిపాటి వర్షం కురిసినా పారిశుద్ధ కార్మికులకు అవస్థలు అన్న విధంగా పరిస్థితి తయారైంది. ఆక్రమణదారులు ఏర్పాటు చేసుకున్న కట్టడాల క్రింద ఉన్న కాలువల్లోని వెళ్లి మరీ పారిశుద్ధ పనులను చేయాల్సి వస్తుంది అంటే సమస్య ఎంత తీవ్రతరంగా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి డ్రైనేజీ కాల్వపై కట్టడాలను తొలగించి మురుగునీటి సమస్య లేకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఆళ్లగడ్డ డ్యాం ప్లంజ్ పూల్ సిలిండర్లు కొన్ని దెబ్బతిన్నట్లు సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ బృందం గుర్తించింది. రానున్న రోజుల్లో ప్లంజ్ పూల్ ప్రదేశం డ్యాం పునాదుల వైపు పెరగకుండా చూడాలని వెంటనే ప్లంజ్ పూల్ పనులు ప్రారంభించాలని భద్రతపై నిపుణుల బృందం అధ్యయనం చేశామని సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ బృందం ఎస్ఈ శివకుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. అయితే శ్రీశైలం డ్యాము గ్యాలరీ పరిసరాలను బృందం పరిశీలించింది. ప్లంజ్ పూల్ పనులను చేయాలంటే ముందుగా ప్లంజ్ పూల్ వద్దకు రహదారి ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. వరదల సమయంలో డ్యాం దిగువన కోతకు గురైన కొండ ప్రాంతాన్ని కూడా బృందం క్షుణ్ణంగా పరిశీలించింది. Central design organisation chief engineer Vijayabhaskar ఆధ్వర్యంలో నిపుణుల బృందం పరిశీలించింది. వరదల సమయంలో దెబ్బతిన్న ప్లంజ్ పూల్ సిలిండర్లు కొన్ని దెబ్బతిన్నాయని బృందం కనుగొన్నారు. పాడైపోయిన సిలిండర్ల వల్ల డ్యాంకు ప్రమాదం జరగకుండా చూడాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. అయితే మరోసారి డ్యాం దిగువన ఉన్న ప్లంజ్ పూల్ నందు ఏర్పడిన భారీ గుంతను అండర్ వాటర్ వీడియోగ్రఫీ చేయించాలని, నీటి లోపల ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే గుర్తించవలసిన అవసరం ఉందని నిపుణుల బృందం ఎస్ఏ శివకుమార్ రెడ్డి అన్నారు. ఇప్పటి వరకు పరిశీలించిన నివేదికను కర్నూలు చీఫ్ ఇంజనీర్కి అందజేశామని తెలిపారు.
సిలిండర్స్ ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ప్లంజ్ పూల్ ఫామ్ అయింది కదా, ప్లంజ్ పూల్ మన డ్యామ్ ఫౌండేషన్ వైపు పోకుండా టెంపరీ ప్రొటెక్షన్ వర్క్ కింద సిలిండర్స్ వేశారు. ఆ సిలిండర్స్లో కొన్ని ఏమైనాయంటే మనకు ఒక పన్నెండు దాకా డ్యామేజ్ అవ్వడం జరిగింది, కొన్ని ఇంకా పార్షల్ డ్యామేజ్ అయినాయి. సో వాటిని ఏంటంటే మన డ్యామ్ సేఫ్టీ వాళ్ళు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని సజెషన్స్ చేశారు. ఆ సజెషన్స్ ప్రకారము అవి టెంపరీ ప్రొటెక్షన్ అనమాట. ఒరిజినల్గా ప్లంజ్ పూల్ ఏం చేయాలనే దానికి కొన్ని స్టడీస్ చేయమన్నారు. సెంట్రల్ సిడబ్ల్యూపిఆర్ఎస్ పూణే వాళ్ళు వాళ్ళు ఏమేమి స్టడీస్ చేస్తారో చేసి ఫైనల్గా దాన్ని ఏ విధంగా మనం రెక్టిఫై చేయాలని సంబంధించింది వాళ్ళు మనకు సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం రెక్టిఫై చేస్తాము. ఈ లోపల ఏంటంటే మనకు డ్యామ్కు ఫౌండేషన్స్కు వైపుకు ఈ ప్లంజ్ పూల్ ఎఫెక్ట్ పోకుండా సిలిండర్స్ ఇదివరకు ఫామ్ చేశారు. అవి కొన్ని డ్యామేజ్ అయినాయి ఓవర్ ఏ పీరియడ్. కాబట్టి వాటిని మళ్ళీ రెక్టిఫై చేసి కింద కొద్దిగా ఏమవుతుందంటే అవి కాంక్రీట్ బేస్ కొంచెం కవర్ అయిపోయింది. దాన్ని కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడానికి ఏ విధంగా కావాలనే దానికి, సో ఏ లెవెల్ వరకు ఇప్పుడు అవి కవర్ అయింది అనే దానికి అండర్ వాటర్ ఫోటోగ్రఫీ అవి చేయించాలా. అవి ఇమీడియట్గా స్టడీ స్టార్ట్ చేస్తారు. చేసి మనకు ఏ లెవెల్ వరకు మనకు సిలిండర్స్ ఉన్నాయి, దాని కింద ఎంత కవర్ అయింది పొజిషన్ తెలిస్తే దాన్ని మనం ఏ విధంగా.
ఇవి ఇప్పటి వరకున్న Nandyal news nine. నమస్తే.